హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. మన ఛానల్ @naaandhra. ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ముఖ్యంగా అమరావతిలో ఇప్పుడు ఏం జరుగుతుందో చూసొద్దాం రండి అని చెప్పి గ్రౌండ్కి వెళ్ళి మొన్న వీడియో చేశాను నేను. ఆ వీడియోలో ఎన్నో ప్రశ్నలు, ఎన్నో కామెంట్లు. ఆ కామెంట్లలో కొన్ని కామెంట్లకి సమాధానం చెప్పటం కోసం, అసలు నేను ఛానల్ ఎందుకు పెట్టాను అన్న వివరణ ఇవ్వటం కోసం మాత్రమే ఈ వీడియో. దయచేసి పూర్తిగా చూడండి. అసలు నాకు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయాలన్న ఆలోచనే ఎప్పుడూ లేదు. కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది, నెల దాటిపోతుంది. వారం తిరక్కముందే చంద్రబాబును బర్తరఫ్ చేయాలని చెప్పి ఢిల్లీకి వెళ్ళి మీటింగ్ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు తెలిసిన విషయం. ఒరే, ఫేక్ ప్రచారాలు ఇంకా ఆపలేదు గవర్నమెంట్ మారినా. ఎంత విధ్వంసం చేసి ఇన్ని మాయమాటలు చెప్పి అమరావతిని కొనసాగిస్తానని చెప్పి, పోలవరం పూర్తి చేస్తానని చెప్పి, ఒక రేంజ్లో తీసుకెళ్తానని చెప్పి హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మళ్ళీ ఇంకా ఫేక్ న్యూస్లు ఆపలేదు అన్న ఒకే ఒక బాధ, కడుపు మంటతో మాత్రమే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అది కూడా జూలై నెలాఖరుని. చూస్తున్నారు కదా, ఎంత విధ్వంసం చేసినా ఇంకా ఏదో జనాల్ని మాయ చేయాలని చెప్పి చూస్తున్నాడు. కాబట్టే దాంట్లోంచి వచ్చిన ఆలోచన మాత్రమే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి కారణం. ఏదో ఒక డబ్బులు సంపాదిద్దామనో, ఏదో మేళ్ళు కట్టేద్దామనో కాదు. ఎందుకంటే ఉన్నంత వరకు, ఉన్నంతలో నాకు సరిపడగా నాకున్నాయి, నాకు ఇబ్బంది లేదు, నాకు వ్యాపారం ఉంది, వ్యాపారంలో హ్యాపీగా బతుకుతున్నాను. బట్ జనాన్ని మాత్రం అప్రమత్తం చేయాలి, నా వంతు ప్రయత్నంగా ఎంతో కొంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి అన్న కాన్సెప్ట్ మాత్రమే ఈ ఛానల్ పెట్టాను. ఇంకా నెక్స్ట్, విధ్వంసం కాకపోతే ఏంటండి ఇది? 33,000 ఎకరాలు రైతులు స్వచ్ఛందంగా ఇచ్చారు. స్వచ్ఛందంగానా, వాళ్ళ లాభం కోసమా, వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుపడద్దనా, ఏదైనా కానివ్వండి, 33,000 ఎకరాలు ఏకపిట్టు దొరకాలంటే ఈ రోజుల్లో అదే జగన్మోహన్ రెడ్డి గారు పోగొట్టగలరా? అది నాకు ఫస్ట్ క్వశ్చన్. నెక్స్ట్, ఆడబిడ్డలండి, పొలాలు ఇచ్చి ఆడబిడ్డల్ని ఎంత హీనంగా చూశారండి, కళ్ళంట నీళ్ళు తిరిగాయి. అదే వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డల్ని ఏదన్నా ఒక మాట అంటే ఒప్పుకుంటారు ఎవరైనా? వైసీపీ సోదరులు కూడా ఆలోచించాలి. గుడ్డిగా జగన్మోహన్ రెడ్డికి వంతపాడే కొంతమంది వైసీపీ నాయకులు ఈ రోజు కూడా అమరావతి మునిగిపోతుంది, నా కామెంట్లో కూడా వచ్చింది, అమరావతి మునిగిపోద్ది, వేస్ట్ ప్రాజెక్ట్ అని చెప్పి ఇంకా కామెంట్లు పెడుతున్నారు. దయచేసి సోదరులారా అర్థం చేసుకోండి. మునిగిపోవటం అన్నది ప్రతి ఒక్క చోట ఉంటుంది. వర్షాలు ఎక్కువ వస్తే ఖచ్చితంగా మునిగిపోద్ది. అది మునిగిపోకుండా చేసుకోవాల్సిన బాధ్యత మనది.
గవర్నమెంట్లు కూడా అది ఏ విధంగా అన్నది ప్లానింగ్ ముఖ్యం. ఆ ప్లాన్ చేస్తుంది గవర్నమెంట్, అందులో ఆలోచించక్కర్లేదు. ఇంకా నెక్స్ట్, 28,000 కుటుంబాల జీవితాలు 5 సంవత్సరాలు మళ్ళా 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 మార్చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి రుబాబు చేసి దౌర్జన్యం చేసి ఎంత అరాచకం అండి. సామాన్యుడిగా దూరం నుంచి చూస్తుంటే నాకే కడుపు మండిపోతుంది, నాలాంటి ఎంతోమంది కడుపు మండిపోయారు. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఏం చేస్తే ఏం చేస్తాడు, లోపలికి వెళ్ళి లోపలేసేసి కేసులు పెడుతున్నాడు, కొట్టించేస్తున్నాడు, విధ్వంసం సృష్టించేసాడు. ఒక పక్క రాజధానిని పోలవరాన్ని తన విధ్వంస పాలనతో నాశనం చేశాడు. ఒక పక్క నోరెత్తి ఇదేంటని అడిగిన వాళ్ళని లోపలేసి కొట్టించేసాడు. ఇంకా వెనకేసుకొస్తున్నారంటే వైసీపీ సోదరులు నాకు ఆశ్చర్యంగా ఉంది. దయచేసి ఇప్పటికైనా మారండి. మనకు కావాల్సింది ఏపీ డెవలప్మెంట్, మనకు ఒక స్వచ్ఛమైన రాజధాని. పోలవరం ప్రాజెక్ట్ పూర్తయితే ఏపీలో ఎక్కడ నీరు లేని బాధ ఉండదు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలకి హ్యాపీగా ఉంటుంది. ప్రతిదీ కూడా కన్స్ట్రక్టివ్గా చేసే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అందులో డౌట్ లేదు. ఆయనకి చదువుకున్న లోకేష్ తోడయ్యాడు. మళ్ళీ ఇంకొక ఆయన పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు నిబద్ధతతో ఆలోచించే వ్యక్తి, రాజకీయాలు పక్కన పెట్టి ఆలోచించే వ్యక్తి. వీళ్ళందరి పోరాట ఫలితమే ఈరోజు మనం ఇంత ఫ్రీగా మాట్లాడుకోవడానికి కారణం. ఇక నుంచైనా మారదాం, మన స్టేట్ అభివృద్ధి గురించి ఆలోచిద్దాం. అలాగే నేను కూడా పోలవరం చూపించి గత 5 ఏళ్ళు ఏమైంది, ప్రజెంట్ వర్క్ ఏం జరుగుతుంది, నా నెక్స్ట్ వీడియో పోలవరం చూపిస్తాను. ఇంకా అక్కడి నుంచి వైజాగ్, గుంటూరు, అమరావతి, ఇదే నా ప్లానింగ్. ఇంక కాదు, కొంతమంది సోదరులు ఉన్నారు, ఇంక నేనేం చెప్పలేను. నచ్చిన వాళ్ళు మాత్రం ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఆలోచించదగ్గ విషయం వీడియో. ఆలోచించి నిర్ణయం తీసుకుని మన భవిష్యత్తుకు మనమే బంగారు బాటలు వేసుకుందాం. ఒక మంచి నాయకత్వం వచ్చింది, ఆ నాయకత్వాన్ని ప్రోత్సహిద్దాం. ప్రోత్సహించే మనల్ని మనం ప్రోత్సహించినట్టే, మన పిల్లల్ని ఎదుగుదలకి మనం దారులు వేసినట్టే. దయచేసి గమనించండి, ఫేక్ ప్రచారాలని నమ్మొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫేక్గా, మూర్ఖంగా, గుడ్డిగా అభిమానించే కొంతమంది వైసీపీ ఫాలోవర్స్ని మారుస్తాకు చూద్దాం, ట్రై చేయండి దయచేసి. వాళ్ళేం మన శత్రువులు కాదు కాబట్టి అందరినీ సమానంగా చూస్తూ ఏ రోజుకు ఆ రోజు ఏం డెవలప్మెంట్ అయింది, ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అన్నది మ్యాక్సిమం పెట్టడానికి నేను ట్రై చేస్తాను. స్టేట్ డెవలప్మెంట్ కోసం మీ వంతుగా నాకు కూడా మీ సపోర్ట్ ఇవ్వండి, అంతే నేను కోరుకునేది.